కావ్యరాజ్ ఇక అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. అదే సమయానికి ఓ అతను వచ్చి పార్సిల్ అని అంటాడు. పార్సిలా? ఏం పార్సిలు అని అనుకుంటారు. ఇక తర్వాత రుద్రాని నా కోసమే అయి ఉంటుంది అని అంటుంది. మీకోసమా? ఏం పార్సిల్ అది అని అంటూ ఉండగా, ఇక్కడే నిలబడి మాట్లాడతావా, వెళ్ళి పార్సిల్ తీసుకొని వస్తావా అని అంటుంది. ఇంకా తర్వాత కావ్య అతని దగ్గరికి వెళ్ళి పార్సిల్ ఎవరికండి అని అంటే రుద్రాణి గారి కోసం అని చెప్తాడు. ఆ పార్సిల్లో ఏముంది అని అంటే బ్యూటీ ప్రోడక్ట్స్ మేడం అని అంటాడు. బ్యూటీ ప్రోడక్ట్సా అని అంటుంది. అవును, నేనే ఆర్డర్ చేశాను. ఏంటి ఇంకా అలా చూస్తావో, తీసుకో, నాకు చాలా అవసరం అని చెప్పి అంటుంది రుద్రాణి టిఫిన్ చేస్తూ. కావ్య ఎంతండి అని అనడంతో 32,000 అని చెబుతాడు. అది విన్న కావ్య గుండె జారిపోతుంది. ఏంటి 32,000 పెట్టి బ్యూటీ ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసిందా? అదేదో సామెత చెప్పినట్టు ఇల్లు కాలి ఒకడు ఏడుస్తుంటే ఒళ్ళు కాలి మరొకడు ఏడ్చాడంట, అలాగుంది. ఇప్పుడు ఇన్ని సమస్యల్లో ఇంత డబ్బు పెట్టి ఈ ప్రోడక్ట్స్ ఆర్డర్ చేయడం అంత అవసరమా ఈవిడికి? ఈవిడేమైనా పెళ్ళి కానీ చిన్న పిల్ల, కాలేజీ స్టూడెంటా? కోడలు ప్రెగ్నెంట్తో ఉంటే నా కోడలు ఏం తింటుంది, ఎలాంటి బిడ్డ పుడతాడు అని కనీసం కొంచెం కూడా ఆలోచన లేకుండా ఈవిడ సోకులకేమీ తక్కువ లేదు అని చెప్పి కావ్య మనసులో అనుకొని తరువాత ఇంతకీ ఆ పార్సిల్ వెనక్కి తీసుకెళ్ళిపోండి అని అంటుంది. అదేంటి మేడం అని అంటే, పొరపాటున మీరు తీసుకొచ్చారు, ఆర్డర్ చేసింది ఆవిడ అది కాదు, మీరు రిటర్న్ తీసుకుపోండి అని చెప్పడంతో అయ్యో లేదు మేడం, బిల్లు కట్టాల్సిందే అని అంటాడు. బిల్లు కట్టాలంటే ఇప్పుడు ఎవరు కట్టరు, ఆవిడిస్తే తీసుకో, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పడంతో ఇక రుద్రాని ఏం మాట్లాడుతున్నావు, ఎప్పుడు కూడా నేను ఏమి ఆర్డర్ చేసినా. ఇంకా రుద్రాని దగ్గర డబ్బు లేకపోవడంతో అతను ఆ ప్రోడక్ట్ తీసుకొని వెనక్కి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన తర్వాత రుద్రాని స్టార్ట్ చేస్తుంది. ఏంటన్నయ్య, ఏంటి వదిన, అమ్మ అందరూ చూస్తున్నారుగా, విన్నారు కదా, నా కోసం వచ్చిన బ్యూటీ ప్రోడక్ట్ని వెనక్కి పంపించేసింది. 32,000 కూడా తన దగ్గర లేవా? కనీసం అవి కూడా నేను వాడుకోకూడదా? ఎప్పుడు ఎన్ని లక్షలైనా కూడా నాకు ఇచ్చేవారు, ఇంత అంత అని అడిగేవాళ్ళు కాదు. ఇప్పుడు కావ్య 32,000 కూడా ఇవ్వలేదు. తన చేతిలో ఈ డబ్బంతా ఉండేసరికి తను ఖర్చు చేయాలని తనకు అనిపించడం లేదు. మరి ఇలాంటి పిసినారి వాళ్ళకి ఇంటి వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాలు అప్పగించకూడదు అని ఇక అంటూ ఉంటే కావ్య ఇలా అంటుంది, రుద్రాణి గారు మీకు తినటానికి ఏమైనా ఇబ్బందా? అలాగే మీకేమైనా మందులకి ఇబ్బంది అయితే చెప్పండి, వాటికి లోటు లేకుండా చూసుకుంటాను. అంతేకాని ఇలా బ్యూటీ ప్రోడక్ట్స్ కోసమని హంగులు ఆర్భాటాలు సోకుల కోసమైతే నేను ఖర్చు చెయ్యను. ఇన్నాళ్ళంతా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క చెప్పాను కదా. మీరు జాగ్రత్తగా ఉండండి, ఖర్చులు చూసి చూసి పెట్టుకోండి. ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే కుదరదు. ఇలా జలసాలు చేసుకుంటూ పోతే కోట్లు కోట్లు కూడా నీళ్ళలాగా ఖర్చు అయిపోతాయి. తాతయ్య గారు నాకు ఓ పెద్ద బాధ్యత అప్పగించారు. ఆ బాధ్యతని నేను సక్రమంగా నిర్వహిస్తాను అన్న నమ్మకంతో నాకు అప్పగించారు. ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకోవాలి. అంతేకాని చేతిలో డబ్బులున్నాయి కదా, సొమ్ములున్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు మీలాగా జలసాలు చేస్తే అసలు తాతయ్య గారు ఈ బాధ్యతే నాకు అప్పగించేవారు కాదు అని చెప్పి, మామయ్య గారు, అత్తయ్య గారు, అమ్మమ్మ గారు, నేనన్న మాటలు మీకేమైనా బాధ కలిగిస్తున్నాయా? క్షమించండి అని అంటుంది కావ్య. అయ్యయ్యో, నువ్వేం తప్పు మాట్లాడేవమ్మా, నువ్వు ఉన్నదున్నట్టే మాట్లాడావు, తప్పేమీ లేదు. రుద్రాని, ఏంటి ఇంకా నువ్వు మారవా? వయసుతో పాటు మనిషిలో మార్పు రావాలి, కానీ వయసు పెరిగే కొద్దీ నీలో మార్పు రావడం లేదు. కావ్య అన్న దానిలో తప్పేముంది చెప్పు? పెళ్ళయ్యి ఇక్కడే ఉంటున్నావు కాబట్టే నీకు బాధ్యతలు ఏమాత్రం తెలియడం లేదు. నీది ఓ ఇల్లు కదా, రేపో మాపో మనవడు మనవరాలో పుడుతున్నారు కదా, వాళ్ళకి నువ్వు పద్ధతిగా ఉండాలి అని చెప్పాల్సిన నువ్వే ఇలా పద్ధతి లేకుండా ప్రవర్తిస్తే ఎలా చెప్పు? మార్కెట్లోకి వచ్చిన కొత్త కొత్త ప్రోడక్ట్స్ అన్నీ ఎప్పటికప్పుడు తెప్పించుకోవడం, అవి వాడడం ఇదే సరిపోతుంది. కొంచెం కూడా భవిష్యత్తు గురించి ఆలోచనే లేదు నీకు అని ఇంకా ఇందిరాదేవి కూడా తిడుతుంది. అందరూ కూడా కావ్యను మెచ్చుకుంటారు. ఇల్లాలంటే ఇలాగే ఉండాలి, బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యతని కరెక్ట్గా చెయ్యాలి, విచ్చలవిడితనం చేస్తే దాన్ని ఇల్లాలనరు అని ఒక్కొక్కరు ఒక్కో మాట చెప్పడంతో స్వప్న కూడా నిజానికి కావ్యలాగా నేను కూడా కాదు, నా చేతిలో డబ్బుంటే నేను కూడా అలాగే చేస్తాను, మాకు మా అత్తకి చాలా దగ్గర పోలికలున్నాయి అని అనుకుంటుంది. ఇంకా తర్వాత స్వప్న, కావ్య నాకు డ్రై ఫ్రూట్స్ అవన్నీ కావాలి, అవి నేను ఆర్డర్ చేశాను, వాటి ఖరీదు కూడా ఎక్కువే కావ్య, మరి వాటికైనా ఇస్తావా లేదా అని అంటే ఎందుకు ఇవ్వను, ఇస్తాను. ఇప్పుడు నువ్వు డబ్బు గురించి ఆలోచించొద్దు, నీకు ఏది కావాలంటే అది తిను, నువ్వు ఎలా అంటే అలాగే ఉండు. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉంటేనే దాని ప్రభావం నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద పడుతుంది. నువ్వు సంతోషంగా ఉంటే నీ బిడ్డ కూడా సంతోషంగానే ఉంటాడు. నువ్వు బాధగా ఉంటే నీ లోపల బిడ్డ కూడా అలాగే ఉంటుంది, వాడి ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి నువ్వు సంతోషంగానే ఉండు అని చెప్పగానే ఇంక తర్వాత రాహుల్, అమ్మా కావ్యతో నువ్వు గొడవపడి లాభం లేదు, స్వప్నతో మంచిగా ఉంటే స్వప్నే నీకేం కావాలో అవన్నీ చేయిస్తుంది. తాతయ్య గారు కోలుకొని ఇంటికి వచ్చాక అప్పుడు మన ఆటలు సాగుతాయి. తాతయ్య గారి చేతిలో ఆస్తి ఉంటేనే మనం అనుకున్నది సాధించగలుగుతాము. ఎవరి చేతిలోకి వెళ్ళినా చూడు మన పరిస్థితి ఎంతలా దిగజారిపోయిందో అని అంటాడు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన భోజనాలు అవన్నీ పూర్తి చేసుకొని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత సుభాష్ అపర్ణతో ఇలా అంటాడు, కాపర్ణ ఈరోజు కావ్య చేసింది నీకు నచ్చిందా అని అంటే, ఎందుకు నచ్చలేదండి, నాకు నచ్చింది. ఎప్పుడైనా అలాగే ఉండాలి, ఖర్చుల్లో అదుపు అనేది లేకపోతే చాలా ప్రమాదం. ఎప్పటికైనా కోట్లైనా నీళ్ళలాగా ఖర్చు అయిపోతాయండి. ఆచితూచి రూపాయిని ఖర్చు చేయాలి. ఈరోజు మన దగ్గర డబ్బు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తే కొన్ని రోజుల తర్వాత ఆ డబ్బే లేకుండా పోతుంది. ఇప్పటి నుంచే పొదుపు చేయాలి, అది మంచిదే. ఎంత డబ్బున్నా పొదుపు అనేది మంచిదేనండి, అలా చేయటం మంచిదే. నిజానికి కావ్యని చూసి మనందరం కూడా నేర్చుకోవాలి అని అంటుంది. ఇంకా తర్వాత సరే కానీ నాన్నగారి దగ్గరికి వెళ్ళొస్తాను అని అంటే, నేను కూడా వస్తానండి, నాకు కూడా మామయ్య గారిని చూడాలని ఉంది అని అంటే, వద్దు వద్దు, నువ్వు అక్కడికి వస్తే అనుమానం వచ్చేస్తుంది. రాజ్కి కానీ కావ్యకు కానీ ఎలాంటి అనుమానం రాకూడదు. నాన్నగారు ముందే చెప్పారు, ఇప్పుడు నువ్వు వస్తే ఖచ్చితంగా వాళ్ళకి అనుమానం వచ్చేస్తుంది అని చెప్పి అంటాడు సుభాష్. సరేనండి మీరు వెళ్ళండి అని అపర్ణ పంపిస్తుంది. ఇంకా తర్వాత ఏవండి, ఆయనకి కావ్య చేసిన ఈ ఆకుకూర పప్పు అంటే చాలా ఇష్టం, అది నేను ఇస్తానండి, మామయ్య గారు చాలా సంతోషంగా తింటారు అని అంటే, అవునవును ఇప్పటికే టైం అయింది, నేను వెళ్తాను అని అంటాడు. ఇక ఇందిరాదేవి సుభాష్కి ఎదురొస్తుంది. ఏంటి నాన్న, నాన్నని చూడటానికి వెళ్తున్నావా అని అంటే, అవునమ్మా అని మెల్లగా అంటాడు. అమ్మ గట్టిగా మాట్లాడద్దు, ఇంట్లో ఎవరికైనా అనుమానం వస్తే ఇంకేమీ లేదు అని అంటాడు. సరే సరే వెళ్ళు, నా బావని నేను మిస్ అవుతున్నాను, చిట్టి మీకోసమే ఎదురు చూస్తుంది అని చెప్పు అని అనడంతో, అయ్యో అమ్మ, నాన్నగారికి నీ గురించి చెప్పాలా, మీ ఇద్దరికి ఎవరు ఒకరు లేకపోయినా ఇంకొకరు ఎలా ఉంటారో మీకే బాగా తెలుసు, నాన్నగారు ఎప్పుడు నీకోసమే ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పి ఇక మెల్లగా మాట్లాడి బయలుదేరతాడు. ఇక సుభాష్ వెళ్ళిన తర్వాత సీతారామయ్యని నాన్న నాన్న అని పిలవడంతో లేస్తాడు. ఆ వచ్చావా అని అంటాడు. ఆ వచ్చాను నాన్న అని అంటాడు. సుభాష్, నాకంతా బాగానే ఉంది, నాకు ఎలాంటి ప్రమాదం లేదు, నేను కోమాలోకి వెళ్ళాను అని రాజ్ కావ్య వీళ్ళందరూ నమ్మారు కదా అని అంటే అందరూ నమ్మారు. డాక్టర్ నా ఫ్రెండ్ కాబట్టే మనం ఈ నాటకాన్ని మొదలుపెట్టాము, ఈ నాటకం ఎప్పటికీ కూడా బయటపడదు అని అంటాడు. అవును అవును సుభాష్, రాజ్ కావ్యను కలపాలంటే ఏం చెయ్యాలో నాకు అర్థం కాలేదు. అందుకనే ఇలా నాకు ప్రమాదం అని తెలిసినా కనీసం వాళ్ళిద్దరూ నా కోసమైనా ఒకరికొకరు దగ్గరవుతారని నేను ఇలా చేశాను. నేను ఇలా చేయడం కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ వాళ్ళిద్దరూ కలిసి ఉంటే నాకంతే చాలు అని అంటాడు. నాన్న, ఇదంతా మనం అనుకునే కదా చేసింది, ఇప్పుడు నువ్వు ఎందుకు బాధపడతావు? అయినా నువ్వు అనుకున్నట్టే జరిగింది నాన్న. రాజ్ కావ్య ఇద్దరూ కలిసిపోయారు, వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా కూడా ఉంటున్నారు అని అంటే, నిజమా, నా మనవళ్ళు అంత మార్పు వచ్చిందా అని అంటాడు. అవును నాన్న, చాలా మార్పు వచ్చింది. కావ్యను తనతో పాటు ఆఫీస్కి కూడా తీసుకువెళ్తున్నాడు అని అంటే, ఆఫీస్కి తీసుకువెళ్ళడం మాత్రమే కాదు, తనతో ప్రేమగా ఉండాలి, అలాగే ఓ బిడ్డని కనాలి అని చెప్పి అంటాడు. ఆయన నాన్న, ఇదంతా నీ వల్లే, వాళ్ళిద్దరూ ప్రేమగా ఉండటానికి నువ్వే కారణం. నువ్వు కోమాలోకి వెళ్ళినట్టు నటించడం, అలాగే డాక్టర్లు కూడా ఆ మాట చెప్పడం, రాజులో మార్పు వచ్చింది. కావ్య రాజ్ ఇద్దరు బాగానే ఉన్నారు నాన్న అని అంటాడు. ఒరే, ఇప్పుడు ఈ విషయం నువ్వు పొరపాటున కూడా చెప్పొద్దు, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే కలుస్తున్నారు. నేను కోలుకున్నాను అని తెలిస్తే మళ్ళీ వాళ్ళ మధ్య గొడవలు మొదలవ్వచ్చు, అందుకనే ఇప్పుడేమీ చెప్పొద్దు. ఇంకా కొన్నాళ్ళు ఇలాగే మనం కంటిన్యూ చేద్దాము. వాళ్ళిద్దరూ ఒక్కటిగా కలిసిపోయి ఇద్దరు తల్లిదండ్రులైపోతే ఇంక అంతకంటే కావాల్సింది ఏమీ లేదు. అప్పుడు ఈ నటనకి ఫుల్ స్టాప్ పెడతాను అని అంటాడు. నాన్న, నువ్వు ఇంట్లో లేక ఎంత బోసిగా ఉందో తెలుసా అని అంటే, చూడు నాన్న, ఇంట్లో ఏ ఒక్కరూ లేకపోయినా వెళితే వెళితే నా కోసమైనా రాజ్ మారాలనుకున్నాను, అలాగే మారాడు. ఆ చేతిలో ఏంటి, ఇంతకీ భోజనం చేసావా అని అడుగుతాడు సీతారామయ్య. ఆ చేశాను నాన్న, నీకోసమే, ఇదిగో నీ మనవరాలు చేత్తో చేసిన ఆకుకూర పప్పు తెచ్చాను అని అనగానే, అవునా, కావ్య చేసిందా అని చెప్పి తీసుకుంటాడు. ఇంకా రెండు ముద్దలు కలిపి సుభాష్ సీతారామయ్యకి తినిపిస్తాడు. ఇంకా తర్వాత అంతా అయిపోయినాక, నాన్న నీతో ఒక విషయం చెప్పాలి నాన్న అని అంటే, ఏంట్రా అది అని అంటాడు.
ఇంకా సీతారామయ్య, ఏం లేదు, కావ్య మన ఆస్తి కాగితాలు మొత్తం బ్యాంకులో పెట్టింది అని అనగానే, అవునా, అదేంటి, ఎందుకలా చేసింది అని అంటాడు. ఎందుకంటే తన భర్త కోసమే. తన భర్త ఆపదలో ఉన్నాడని తెలిసి ఇంటి కాగితాలు కూడా తాకట్టు పెట్టి కావ్య 100 కోట్లకి షూరిటీని వాయిదాల పద్ధతిలో కట్టడానికి ఒప్పుకుంది. ఈ విషయం నాకు తెలియదని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ బ్యాంకు మేనేజర్ మన మనిషే కదా, అందరూ చాలా వరకు మనకి తెలిసిన వాళ్ళే. ఎక్కడ ఏం జరిగినా చీమ చిటుక్కుమన్నా మనకి తెలుస్తుంది. ఈ విషయం రాజుకి కూడా తెలియదు అని చెప్పి సుభాష్ అంటాడు. అవునా, రాజు కోసమే కావ్య అలా చేసిందా అని అంటే, అవును నాన్న, ఈ విషయం ఎవరికీ తెలియదని సీక్రెట్గా ఉన్నారు, కానీ నాకు ఆ రోజే తెలిసింది. ఇంకా బ్యాంక్ మేనేజర్ ఆ కాగితాలన్నీ మళ్ళీ నా చేతికే ఇచ్చారు. ఆ కాగితాలు మళ్ళీ నేను లాకర్లో పెట్టాను. కావ్య గొప్పతనం రాజు తెలుసుకోవాలనే నేను కూడా ఆ ఇంటి కాగితాలు, ఆస్తుల కాగితాలన్నీ బ్యాంకు మేనేజర్ అడిగేలా చేశాను. ఆస్తి కాగితాలన్నీ రాజుకు ఇబ్బంది కలగకూడదని ఆ డాక్యుమెంట్స్ మొత్తం మేనేజర్ చేతికిచ్చింది కావ్య. అప్పటి నుంచి రాజులో మార్పు వచ్చింది. నా కోసం కావ్య ఎంతో సాయం చేస్తుంది అని ఖచ్చితంగా తన మీద ప్రేమ పెంచుకున్నాడు. అలా తనని ప్రేమిస్తాడని నేను ముందే ఊహించాను. నేను అనుకున్నట్టే జరిగింది. అలాగే నాన్న, నీ మనవరాలు చాలా జాగ్రత్తగా ఇంటిని నడుపుతుంది. ఇన్ని సంవత్సరాల్లో మనం ఎవ్వరం చేయలేని పని ఈరోజు నీ మనవరాలు చేస్తుంది. రుద్రాణిని ఓ ఆట ఆడుకుంటుంది అని జరిగిందంతా చెప్పడంతో సీతారామయ్య కూడా నవ్వుతాడు. ఇంకా తర్వాత సుభాష్ మళ్ళీ అక్కడి నుంచి గుట్టు చప్పుడు కాకుండా వచ్చేస్తాడు. ఇదిలా ఉండగా ఇంకా రెండవ రోజు ఉదయాన్నే స్వప్న దగ్గరికి రాహుల్ వస్తాడు. స్వప్న, అమ్మ చాలా బాధపడుతుంది. ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ అమ్మ పడలేదు, కానీ ఈరోజు కావ్య వల్ల బాధపడుతుంది అని అంటే, ఈ సొల్లు మాటలు చెప్పడానికి ఉదయాన్నే దొరికానా నేను? ఆపుతావా ఇంకా? మీ తల్లి కొడుకులకి బాధలు సమస్యలు కూడా ఉంటాయా? మీరే ఒకరికి సమస్య, మీరే ఒకరికి బాధ, అలాంటిది మీ గోడు వెళ్ళబోసుకోవడానికి వచ్చావు అని చెప్పేసి స్వప్న అంటుంది. అయ్యో స్వప్న, అలా అంటావేంటి? మాకు మాత్రం సమస్యలు బాధలు ఉండవా? ఈ ఇంట్లో పేరుకే ఉంటున్నాం కానీ ఆస్తులో కానీ ఎందులో కానీ మాకు కొంచెం కూడా హక్కు లేకుండా చేసేశారు. ఈరోజు అమ్మ ఎంతో ఇష్టపడి బ్యూటీ ప్రోడక్ట్ని ఆర్డర్ పెట్టుకుంటే దాన్ని కూడా కావ్య ఇప్పుడు క్యాన్సిల్ చేసింది అని అంటే, అవును, నా చెల్లెలు చేసిన దాంట్లో తప్పేముంది?
ఒక రూమ్ అంతా మీ అమ్మకి సంబంధించిన సౌందర్య సామాగ్రియే కదా, అవి సరిపోలేదా? ఇంకా కొత్త కొత్త రకాలు కావాలా? ఎప్పుడు సోకుల మీదే శ్రద్ధ కానీ నీ గురించి నా గురించి ఎప్పుడైనా ఆలోచించిందా? మనిద్దరం ప్రేమగా ఉండాలి అని ఏ రోజైనా అనుకుందా? నా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి ఏం పేరు పెట్టాలి, ఎక్కడ జుట్టు తీయించాలి, ఏం పేరు పెట్టాలి, ఇలాంటివి ఏమైనా ఒక్కటైనా మీ అమ్మ అనుకుందా? ఇవన్నీ ఆలోచించాల్సింది పోయి ఎప్పుడు సోకులు సోకులు అంటే ఎల్లకాలం ఒకలాగే సాగుతుందా ఏంటి? అందుకనే కావ్య ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టింది అని చెప్పి అంటుంది. అది కాదు కావ్య, నేను చెప్పేది అది కాదు స్వప్న, నేను చెప్పేది నువ్వు కాస్త జాగ్రత్తగా విను. ఇప్పుడు నేను అమ్మ ఉన్నాము, మేమిద్దరం ఆస్తి కోసం పోరాడుతున్నాము. మా ఆస్తి ఎంత కాదనుకున్నా ఎవరికి వస్తుంది చెప్పు? అమ్మ ఆస్తి కొడుకునైనా నాకే కదా వస్తుంది. నా ఆస్తి అంటే నీ ఆస్తి కాదా? మన ఇద్దరి ఆస్తి మన బిడ్డకు కాదా? నువ్వెందుకు ఆలోచించడం లేదు? మన కోసం అమ్మ ఆరాట పడుతుంటే అమ్మ బాధ నీకెందుకు అర్థం కావడం లేదు అని అంటే ఇంకా స్వప్న ఆలోచనలో పడుతుంది. ఏంటి స్వప్న, నేను చెప్తుంటే నీకు కష్టంగా ఉందా? ఒక్కసారి నువ్వే ఆలోచించి చూడు. ఆఫ్టర్ ఆల్ ఒక 32,000 ఈరోజు కావ్య ఇవ్వలేదు. ఆస్తుల్లో వాటా ఇస్తుందన్న నమ్మకం నీకుందా? నాకైతే లేదు. ఏదో ఒకరోజు కట్టుబట్టలతో నేను, అమ్మ, మా వెనుక నువ్వు, మన బిడ్డ వెళ్ళిపోవలసిందే. అలా ఉండటం కోసమా నువ్వు ఎంతో కష్టపడి నన్ను పెళ్లి చేసుకున్నది? నిన్ను కోటేశ్వరుణ్ణి అనే కదా నన్ను పెళ్లి చేసుకున్నావు. కానీ ఆ కోట్లు ఇప్పుడు నీకు రాకపోతే నువ్వెంత బాధపడతావో ఆలోచించు. నేను కోటీశ్వరుణ్ణి అని నేను నన్ను పెళ్లి చేసుకున్నావు. మరి నీ కోరికను నేను కూడా నెరవేర్చాలి కదా. నువ్వు కూడా నాకు సాయం చేస్తేనే ఆ కోరిక నెరవేరుతుంది కదా. కాబట్టే నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వేం చేస్తావంటే కావ్యతో మంచిగా ఉండు. మంచిగా ఉండి ఆస్తిలో వాటా ఎలా రాబట్టుకోవాలో అలా రాబట్టుకో. కావ్య నీ దగ్గర భయపడుతుంది. పెళ్ళైన కొత్తలోనే నేను నీ ప్రతాపం చూశాను. ఇక నుంచి నీ ప్రతాపం మా మీద కాదు, తన మీద చూపించి మనకి రావాల్సింది వచ్చేటట్టు చేయు. ఇది చెప్పడానికే వచ్చాను అని అంటాడు.